ముసలితనం శాపం కాదు, ఓ వరం. విధి విసిరే చివరి అస్త్రం ముసలితనం. వృద్ధాప్యపు బందెలిదొడ్డిలో నువ్వు ఒంటరివి. వృద్ధోపనిషత్తులోని ప్రతి పేజీ మనకే. సాయం తక్కువ, సలహాలు ఎక్కువ. మనిషి ఏడో ఋతువే వృద్ధాప్యం. కాలధర్మంలో దేహధర్మమే వృద్ధాప్యం. మంచం మీద వెల్లకలా పడుకును ఆకాశం వైపు చూస్తూ ఉంటావు. గగనంలో నక్షత్రాలు ఒక్కొక్కటిగా మా మాయమైపోతూ ఉంటాయి. ఈ లోకంలో పుట్టిన ప్రతివాడు వృద్ధోపనిషత్తులో భాగస్వామి కాక తప్పదు. జీవితం భళ్ళున తెల్లవారుతుంది, మెల్లగా చీకటి పడుతుంది. వృద్ధుడికి వెన్నుపై కళ్ళుంటాయన్న ఓ నానుడి ఉంది. అంటే వృద్ధాప్యంలో వెనుక చూపే తప్ప ముందు చూపు ఉండదు. జీవితంలో మనం ఎన్నో సాధించి ఉండవచ్చుగాక, మన కీర్తి నాలుగు దిక్కులా ప్రసరించి ఉండొచ్చుగాక. అయితే వృద్ధాప్యంలో దాన్నెవ్వరూ గుర్తించరు, అసలు పట్టించుకోరు. ఓసారి సీనియర్ సిటిజన్ బడిలోకి అడుగు పెడితే సమాజం మన గురించి పట్టించుకోలేదు. పాత వస్తువులు ఓ పక్కన పడేస్తుంది. ఆ రోజుల్లో నేను అంటూ గత వైభవ చర్విత చర్వణం తప్ప భవిష్యత్ ఆలోచన ఉండదు. కాళ్ళు కీళ్ళు ఒళ్ళు సడలి కదల్లేక మెదల్లేక దేహాన్ని వదల్లేక ఏమి చెయ్యలేక వృద్ధులు పడే మనోవ్యధ అంతా ఇంతా కాదు. వృద్ధాప్యం అనేసరికి అదేదో శాపంగా భావిస్తుంటారు జనం. నిజానికి వృద్ధాప్యం శాపమో పాపమో కాదు, అది ప్రకృతి పరమధర్మం. వృద్ధాప్యం రాగానే బయట వాళ్ళు సరే, కుటుంబ సభ్యులు కూడా చులకనగా చూస్తారు. నిన్న మొన్నటిదాకా తలొంచిన వానపాములు సైతం తలగరేసి నిలదీస్తాయి, లెక్కలు అడగటం మొదలు పెడతాయి. ఏమండి నాన్నగారు అంటూ విధేయంగా ఉండే భార్య పిల్లలు కూడా ధిక్కరించడం మొదలు పెడతారు. వాళ్ళేదో పుడింగులన్నట్టు లేనిపోని సలహాలు సూచనలు ఇస్తుంటారు. ఏం మాట్లాడినా ఏం చేసినా వాళ్లకు నచ్చదు సరికదా, చాదస్తం అంటూ కరివేపాకులా తీసిపారేస్తారు, లోకువగా చూస్తారు. మధ్యతరగతి కుటుంబం అయితే మనం సంపాదించిన డబ్బు ఆసుపత్రి ఖర్చులకే ఖర్చు పెట్టాలా లేక చూసి చూడనట్లు మరణం కోసం వేచి ఉండాలా అన్న ఆలోచనతో మన పక్క గదిలో మన వాళ్ళే చర్చిస్తూ ఉంటారు. అర్ధరాత్రి ఏ నొప్పితోనో నీకు మెలకు వస్తుంది. పక్క గదిలో వారికి నిద్రాభంగం చేయాలా వద్దా అన్న ఆలోచనతోనే తెల్లవారుతుంది. ఆ రాత్రి నిద్ర కరువు అవుతుంది.
చివరి మజిలీ మనిషి జీవన ప్రయాణంలో చివరి మజిలీ వృద్ధాప్యం. మనం కాదనుకున్నా కూడా కోరి వస్తుంది వృద్ధాప్యం. మనిషి జీవితం ఋతువులతో ముడిపడి ఉంటుంది. వసంత ఋతువుతో మొదలయ్యే కాలం శిశిరంతో ముగుస్తుంది. వసంతకాలం మనం పుట్టుక అనుకుంటే శిశిరం వృద్ధాప్యం. వసంతంలో ప్రకృతి ఆకుపచ్చగా రంగురంగుల పూలతో మురిపిస్తుంది, మనసు ఉల్లాస భరితమవుతుంది. ఇక శిశిరానికి వచ్చేసరికి ఆకులు పండి ఎండి రాలి చెట్లు మూడులవుతాయి. అలాగే వృద్ధాప్యంలో మనిషి దేహం కూడా వడలి ఎండిన మూడవుతుంది. అయితే వృద్ధాప్య దశకు చేరుకున్నారంటే జీవితంలో వాళ్ళు ఎన్నెన్నో చూసే ఉంటారు, ఎంత అనుభవం గడించి ఉంటారో ఒక్కసారి ఆలోచిస్తే తెలుస్తుంది. అందుకే వృద్ధుల్ని భారంగా కాకుండా గౌరవంగా చూడాలి. వారి అనుభవాన్ని యువతరం చూపుడు వేలుగా తీసుకొని ముందుకు నడవాలి. అప్పుడు వాళ్ళ భవిష్యత్తు మహత్తరంగా ఉంటుంది. కానీ దురదృష్టం ఏమంటే వృద్ధుల్ని గౌరవించడం అటుంచి అసలు లెక్కే చేయరు. కొందరైతే ముసలి వాళ్ళను భరించలేక వృద్ధాశ్రమాల పాలు చేస్తారు. ఇవాళ మనం చేసిందే రేపు మన పిల్లలు కూడా చేస్తారన్న సోయి ఏమాత్రం ఉండదు. ఏతావాత వృద్ధాప్యం శాపంగా మారుతుంది. యవ్వనంలో హెల్త్ ఇన్సూరెన్స్ మానేసి ఆ డబ్బు పిల్లల కాలేజీ ఫీజు కట్టేస్తాం. మద్యం మధ్య వయసులో సంపాదించింది ఖర్చు పెట్టి పిల్లల్ని విదేశాలకు పంపుతాం. నా కొడుకు అమెరికాలోనో ఇంకేదో దేశంలో ఉన్నాడనో, కూతురు ఆస్ట్రేలియాలోనో ఇంకేదో దేశంలో ఉన్నదనో గర్వంగా చెప్తూ ఫాల్స్ ప్రిస్టేజీ ఫీల్ అవుతాం. అంతే, అంతా బాగానే ఉంటుంది. పిల్లలు విదేశాల్లో సెటిల్ అయ్యి బాగుంటారు. మన వృద్ధాప్యంలో మాత్రం వాళ్ళు కనీసం చూడటానికి కూడా రారు. అప్పుడప్పుడు సీజన్గా వచ్చే సెల్ ఫోన్ కాల్స్తోనే సరిపెట్టుకోవాలి, తృప్తి పడాలి. కొడుకో కూతురో మనవడో గుర్తొచ్చి వాళ్ళతో మాట్లాడాలని ఫోన్ చేస్తే సరి, బిజీ అంటూ సమాధానం వస్తుంది. పుట్టిన కొత్తల్లో పక్క మీద శిశువు నెల నెల తరబడి కదలకుండా ఎలా ఉంటుందో వృద్ధాప్యంలో తిరిగి అదే పరిస్థితి సంభవిస్తుంది. అయితే ఒకటే, చిన్నప్పుడు ఆలనా పాలనా చూసుకోవటానికి కన్నతల్లి ఉంటుంది. వృద్ధాప్యంలో ఎవరు ఉండరు. అదృష్టం బాగుంటే అప్పుడప్పుడు వచ్చి పలకరించే కూతురు, తప్పదన్నట్టు సేవలు చేసే కోడలు ఉండొచ్చు. అనాథాశ్రమంలో అయితే వాళ్ళు కూడా ఉండరు. అయితే ఇది అందరికీ జరుగుతుందని కాదు. కొందరుంటారు అదృష్టవంతులు, తల్లిదండ్రుల్ని ప్రేమించే పిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళు తల్లిదండ్రులు వృద్ధులైనా నెత్తిన పెట్టుకుని ఎంతో ప్రేమతో చూసుకుంటారు. బతుకంతా బుద్ధి బలం మీద ఆధారపడ్డ వారికి ముసలితనం కన్నా పెద్ద శిక్ష ఉండదేమో. బాగా బతికిన మహామహులే ముసలితనం రాగానే దిగజారి హీనమైపోవటం చూస్తూనే ఉంటాం. ఇలాంటి అవస్థను తలుచుకుంటేనే భయమేస్తుంది. భగవాన్ ఇలాంటి దురవస్థ ఎవరికి రాకూడదు. ఇందులో నుంచి అందరినీ తప్పించు తండ్రి. వృద్ధాప్యం శాపం కాదు, ఓ వరం. ఏకాంతంలో సంగీతాన్ని వింటూ కాలక్షేపం చేయొచ్చు. ఓపిక, సదుపాయం ఉంటే పెరటి మొక్కల్ని పరిరక్షిస్తూ కాలం గడపచ్చు. చిన్న పిల్లలుంటే కొద్దిసేపు వారిని ఇంట్రెస్ట్గా ఉన్న టాకీస్ కబుర్లు చెప్పుకోవచ్చు, ఆడుకోవచ్చు. ఏం చేసినా ఆ అఫెక్షన్ బ్యాంకులో ఆప్యాయతను క్రెడిట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడైతే మనం మానసికంగా ఇలా ప్రిపేర్ అవుతామో మన వృద్ధాప్యాన్ని ఓ పది సంవత్సరాల పాటు వాయిదా వేయొచ్చు. కావున ఇప్పటికీ సీనియర్ సిటిజన్స్ అయిన వారు భవిష్యత్తులో సీనియర్ సిటిజన్స్ కాబోయే వారి జీవితాల్ని మనల్ని ఎలా నడిపిస్తే అలా నడవాలి. అందరూ ఆదరికే చేరేవారు కదా, కొంత ముందు కొంత వెనుక, అంతే. ఒక్కొక్క వృద్ధిని అనుభవం, ఒక్కో జీవితకాలం వాళ్ళ నుండి ఎంతో నేర్చుకోవచ్చు. యువత డబ్బులు పెట్టినా కొనలేని అనుభవాల సారాంశ సారాంశమే వృద్ధాప్యం. అందరూ బాగుండాలి, అందరూ అందులో మనం కూడా ఉండాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి భౌతిక భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి.